Hi hello అండి, welcome to haashika vlogs. Poli padyami లేదా పోలి స్వర్గం అని అంటాం కదండి. అయితే పోలి పాడ్యమి పూజని ఎందుకు చేసుకోవాలి? పోలి పాడ్యమి రోజు 33 ఒత్తులు వెలిగిస్తారు కదండి. చాలామందికి అయితే ఈ సందేహం ఉంటుంది కదా, పోలి పాడ్యమి రోజు 33 ఒత్తులని ఎందుకు వెలిగించాలి, 35, 37 ఇలా వెలిగించుకోవచ్చు కదా అన్న సందేహం ఉంటుంది కదా. అలాగే వత్తులు వెలిగించేటప్పుడు కానీ దీపం వెలిగించేటప్పుడు కానీ నువ్వుల నూనెతో వెలిగించాలా, ఆవు నెయ్యితో వెలిగించాలా, ఇవి రెండూ కూడా అందుబాటులో లేకపోతే కొబ్బరి నూనెతో వెలిగించాలా అన్న సందేహం అయితే ఉంటుంది కదండి. ఇలా ఇన్ని విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. ఒకటి కాదండి, చాలా సందేహాలకైతే ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాము. ముందుగా అయితే పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం పూజ ఎందుకు చేసుకుంటారో తెలుసుకుందామండి. కార్తీక మాసంలో వచ్చే 30 రోజులు కూడా ఎంతో విశిష్టతమైనవి కదండి. భక్తి శ్రద్ధలతో, నిష్ట నియమాలతో ప్రాతకాలంలోనే నిద్రలేచి చన్నీటి స్నానం ఆచరించి ఆకాశంలో కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడే ఆ పరమశివునికి దీపం వెలిగించుకుని పూజించుకుంటాం కదండి. అయితే మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజించుకున్నా, నిష్ట నియమాలతో ఉన్నా ఒక 4 రోజులైతే అడ్డంకి వస్తుంది కదండి నెలలో. చాలామంది కూడా ఆ 4 రోజులు కూడా ఆ పరమశివుణ్ణి పూజించుకుంటే బాగున్ను అని చాలా బాధపడతారు కదండి. కార్తీక మాసంలో ఏ రోజైనా ఏ కారణం చేతైనా పూజ చేసుకోలేకపోతే పోలి పాడ్యమి రోజు 33 ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసంలో 30 రోజులు కూడా దీపం వెలిగించినంత పుణ్యం లభిస్తుందండి. అందుకేనండి పోలి పాడ్యమి పూజని తప్పనిసరిగా చేసుకోవాలి. పోలి పాడ్యమి రోజు 33 ఒత్తులతో దీపం ఎందుకు వెలిగిస్తారో తెలుసుకుందామండి. కార్తీక మాసంలో అటు ఇటుగా ఒక్కొక్కసారి 30 రోజులు, ఒక్కొక్కసారి 31 రోజులు వస్తాయండి. ఇక్కడ 31 ఒత్తు తీసుకుంటామండి. ఆ రోజు అంటే పోలి పాడ్యమి రోజు 2 ఒత్తులు తీసుకుంటాము. మొత్తం 33 ఒత్తులతో అయితే ఇక్కడ దీపం వెలిగించాలండి. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం అండి, 33 ఒత్తులు అంటే మనకి పురాణాలలో 33 కోట్ల దేవతలు ఉన్నారని ప్రసిద్ధండి. పోలి పాడ్యమి రోజు నదికి వెళ్ళి నదిలో దీపాలు వదులుతారండి చాలామంది కూడా. అలా అందరూ కూడా నదికి వెళ్ళి దీపాలు వదలలేరు కాబట్టి ఇంటికి అందుబాటులో ఉండే చెరువులో కానీ ఏదైనా కొలనులో కానీ దీపాలు వదులుకోవచ్చండి. అలా కూడా వెళ్ళలేని వారు ఇంటి దగ్గరే తులసి కోట దగ్గర ఆవు పేడతో అలికి, ఆవు పేడ అందుబాటులో లేనివారు ఆవు పిడక ఉంటుంది కదండి, ఆ పిడకని నీటిలో నానబెట్టి ఆ నీటిని చిలకరించి ఇలా పద్మ ముగ్గులతో కానీ శంకు చక్రాలతో కానీ స్వస్తిక్ కానీ వేసి ఇలా ఒక బేసినీలో మంచి నీళ్లు పోసుకుని ఆ మంచి నీటిని గంగా నదిగా భావించి దీపాలు వెలిగించుకోవచ్చండి. మనం దీపాలు ఎక్కడ వెలిగించినా కూడా దీపాలు వెలిగించే ప్రదేశం చాలా కలగా చూడ్డానికి అందంగా ఉండాలండి. తులసమ్మ తల్లి దగ్గర దీపం వెలిగించే ముందు పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కరించుకుంటాం కదండి. అయితే చాలామంది తెలియక చేస్తున్న పొరపాటు ఏంటంటే ఎంతో పుణ్యం వస్తుందని ఇంత పసుపు, ఇంత కుంకుమ, అక్షంతలు కాండం మొదలు వేసేస్తున్నారండి. అలా వేస్తే తులసమ్మ తల్లి త్వరగా నిద్రపోతుందండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పసుపులో, కుంకుమలో చాలా కెమికల్స్ ఉంటున్నాయి కదా. కాబట్టి అలా కాకుండా ఒక ఇత్తడి ప్లేట్లో కానీ పచ్చటి ఆకు మీద కానీ పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కరించుకోవచ్చండి. లేదా తులసమ్మ తల్లి కాండం ఉంటుంది కదండి, మొదలు కొద్దిగా గంధం పూసి పసుపు, కుంకుమ అద్దితే సరిపోతుందండి. చాలామంది కూడా అడుగుతున్నారండి, పూజ చేసుకునేటప్పుడు దీపాలు వెలిగించేటప్పుడు నువ్వుల నూనె, ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనెతో పూజ చేసుకోవచ్చా, దీపాలు వెలిగించవచ్చా అని అడుగుతున్నారండి. ఇక్కడ నేను ఒకటి చెప్తానండి, మనకి పూజా సామాగ్రితో పాటు ముందు ఉండాల్సింది భక్తి, శ్రద్ధ, నిష్ట నియమాలండి. అందరికీ కూడా నువ్వుల నూనె, ఆవు నెయ్యి అందుబాటులో ఉండవు కదండి. అలా అందుబాటులో లేనివారు పూజ చేసుకోకూడదేమో అని అనుకుంటున్నారు. కాబట్టి మనకి ఆవు నెయ్యి, నువ్వుల నూనె లేకపోయినా కొబ్బరి నూనెతో అయినా సరే దీపాలు వెలిగించుకుని అందంగా పూజ చేసుకోవచ్చండి. అలాగే కామెంట్స్లో అడుగుతున్నారు కదండి పోలమ్మ తల్లి కథ గురించి. ఇప్పుడు మనం కథ తెలుసుకుందాము. దీనినే పోలి పాడ్యమి వ్రత కథ అని కూడా అంటారండి. ఇక కథలోకి వెళితే ఓ మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి 5 కోడళ్ళు ఉండేవాళ్ళండి. ఆ 5 కోడళ్ళలో చివరిగా అయిన కోడలే పోలమ్మ తల్లండి. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకి దైవభక్తి ఎక్కువ. పువ్వులు కొయ్యడం, పూజలు చేయడంతోనే ఆమెకి కాలం గడిచిపోయేదటండి. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదంటండి. కానీ పెళ్లి అయిన తర్వాత ఆమె ఆనందానికి గండి పడిందంట. పువ్వులు కొయ్యడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయిందంటండి. అందుకు కారణం ఆమె అత్తగారంటండి. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలమ్మ తల్లి విషయంలో అది తారుమారైందనే చెప్పుకోవాలండి. పోలమ్మ తల్లి అత్తకు తాను మహాభక్తురాలుననే గర్వం ఎక్కువంట.
కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనక చేరి భజన చేయడం వలనే ఆమెలో మరింత అహంకారం పెరిగిందంటండి. పోలమ్మ తల్లి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టునే ఉంచి మిగతా కోడళ్లను తీసుకుని గుడికి వెళ్ళి వచ్చేదంటండి. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలీకి ఇంటి పనులు పురమాయించి ఆమెకు పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్త నదీ స్నానానికి వెళ్ళిందంటండి. పోలమ్మ తల్లి మాత్రం ఏ బాధ పడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుంచి పత్తి తీసి వత్తిని చేసిందంటండి. చల్ల కవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించిందంట. ఆ పోలమ్మ తల్లి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపించారంటండి. ఊరు జనం చూస్తుండగానే పోలమ్మ తల్లి ఆ విమానం ఎక్కిందంట. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తను కాకుండా తన కోడళ్ళు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలీని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకున్నారంట. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుని విమానం నుంచి కిందకి వేలాడసాగారంటండి. అది చూసిన దేవతలు పోలమ్మ తల్లితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి కిందకి పడదోశారంట. పోలమ్మ తల్లి మాత్రం బొందుతో స్వర్గానికి వెళ్ళిపోయిందంటండి. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలీ కథ చెప్పుకుని అక్షింతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుందండి. poli padyami pooja vidhanam పాటించవలసిన విధి విధానాల గురించి, నియమాల గురించి వీడియో చేసి పెట్టానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. మన ఛానల్లో చాలా డివోషనల్ వీడియోస్ ఉంటాయన్నమాట. karthika masam లో బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వడం, ఉసిరి దీపం దానం ఇవ్వడం, పిండి దీపం దానం ఇవ్వడం చాలా శ్రేయస్కరమండి. అలాగే karthika masam లో బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వడం చాలా మంచిదండి. స్వయం పాకంలో ఏ ఏ వస్తువులు ఇవ్వాలి, ఏ ఏ వస్తువులు ఇవ్వకూడదో నేను వీడియో చేసి పెట్టానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. karthika masam లో వచ్చే 30 రోజులు కూడా ఎంతో విశిష్టమైనవండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ పోలి పాడ్యమి పూజని చేసుకోండి. చూసారు కదండి, ఎంతో వివరంగా ఉంది కదా. మరి వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో గురించి అయినా ఏదైనా పూజ గురించి సందేహమైనా నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను వెంటనే. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.